ఏప్రిల్ ఆరో తారీఖు అంటే అటు ఇటు ఇంకొక పన్నెండు రోజులు ఉన్నట్టున్నది. రాములవారి కళ్యాణానికి ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తిగా వస్తున్నాయట. పెళ్లి పత్రికలు కూడా అచ్చయినాయి, రంగులు సున్నాలేసుడు కూడా అయింది, గోటి తలంబ్రాలు కూడా చేరుకున్నాయి. నిన్న గుళ్ళ మంత్రి కొండ సురేఖ మేడం, భద్రాచలం గుడి అయ్యగారులు, అధికారులంతా కలిసి పెళ్లి పత్రికను సీఎం రేవంత్ సార్కు అందజేసిర్రు. చూద్దాం పారా కథ ఏందో.
శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలకు రమ్మని సీఎం రేవంత్ సారుకు స్వామివారి పెళ్లి పత్రికను అందజేసిర్రు అంతగుడి. అట్లనే బ్రహ్మోత్సవాల వాల్ పోస్టర్ను కూడా సీఎం సారు చేతుల మీదంగా ఆవిష్కరింపజేసిర్రు. గదైనాక రాములవారి ప్రసాదాన్ని చేతుల పెట్టి శాలువ కప్పి సన్మానం చేసి పట్టుకొచ్చిన అక్షింతలు చల్లి దీవెనార్తులు ఇచ్చిర్రు అందరికీ. ఇక రాములవారి గుడిని డెవలప్ చేసేందుకు ఇంకెంత జాగా అక్కరపడుతుంది, ఎంత పైకం అవసరమవుతుందో వివరాలన్నీ చెప్పాలని అధికారులను అయ్యవార్లను అడిగి తెలుసుకుండు సారు. ఎంత ఖర్చైనా మంచిదే, భద్రాచలం రాములవారి గుడిని అయోధ్య గుడి రేంజ్లో డెవలప్ చేయాలని ఫిక్స్ అయిందట సారు. ఇక అటు భద్రాచలానికి జయశంకర్ భూపాలపల్లి జిల్లా భక్త రామదాసు మండలి సభ్యులు కూడా నూట ముప్పై కిలోల గోటితోటి కొలిసిన కోటి తలంబ్రాలను పట్టుకొచ్చిర్రు. ఇప్పటికే అన్ని దిక్కులకెళ్ళి కళ్యాణానికి కావాల్సిన గోటి తలంబ్రాలన్నీ భద్రాచలానికి ఏరుకున్నాయి. ఈ ఏర్పాట్లు కూడా అన్ని పూర్తిగా వచ్చినాయట. మొత్తం మీద ఈ తాప కళ్యాణం అంగరంగ వైభోగంగానే జరిగేటట్టుంది.